హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ Tet మరియు D S C సంబంధించి సైకాలజీలో ప్రజ్ఞ అనే అంశానికి సంబంధించి నలభై ప్రాక్టీస్ బిట్స్ని నేర్చుకుందాము. సో ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాక్టీస్ చేద్దాము. ఇందులో ఫస్ట్ క్వశ్చను, పరస్పర సంబంధాలను రాబట్టే వ్యక్తి అంతర్గత శక్తియే ప్రజ్ఞ అని నిర్వచించిన వారు స్పియర్ మ్యాన్. నెక్స్ట్, అమూర్త ఆలోచన సామర్థ్యమే ప్రజ్ఞ అని ప్రజ్ఞను నిర్వచించినది టెర్మన్. నెక్స్ట్, మొత్తంగా ఆలోచించే సామర్థ్యం లేక మానసిక శక్తే ప్రజ్ఞ అని ప్రజ్ఞను నిర్వచించిన వారు వెర్నన్. నెక్స్ట్, క్రింది వాటిలో ప్రజ్ఞకు సంబంధించి సరికాని అంశము. సో ప్రజ్ఞకు సంబంధించినవి, ప్రజ్ఞ అనేది అమూర్తమైంది, ప్రజ్ఞ ఒక మానసిక శక్తి, పుట్టుకతో అనువంశికత ద్వారా సంక్రమిస్తుంది, ప్రజ్ఞను శిక్షణ ద్వారా మెరుగుపరుచుకోవచ్చు అనేది సరికానిది. సో ఆప్షన్ ఫోర్ కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్, థార్న్డైక్ ప్రజ్ఞను ఎన్ని రకాలుగా విభజించాడు? మూడు రకాలుగా విభజించాడు. నెక్స్ట్, థార్న్డైక్ ప్రకారం ప్రజ్ఞ రకానికి సంబంధించి సరికానిది. సో ప్రజ్ఞ రకానికి సంబంధించినది అమూర్త ప్రజ్ఞ, యాంత్రిక ప్రజ్ఞ, సాంఘిక ప్రజ్ఞ. సో సామాజిక ప్రజ్ఞ అనేది సరికానిది అవుతుంది. నెక్స్ట్, అక్షరాలను, పదాలను, సంఖ్యలను ఉపయోగించే నేర్పు, సంకేతాలను సందర్భోచితంగా వినియోగించే ప్రజ్ఞ అమూర్త ప్రజ్ఞ. నెక్స్ట్, తన చుట్టూ ఉన్న వ్యక్తుల భావాలను అర్థం చేసుకొని తదనుగుణంగా స్పందించి వారిని మెప్పించే ప్రజ్ఞ సాంఘిక ప్రజ్ఞ. నెక్స్ట్, బహుళ ప్రజ్ఞ సిద్ధాంతాన్ని రూపొందించిన వారు Howard Gardner. Next, Frames of Mind the theory of multiple intelligences అనే గ్రంథాన్ని రచించిన వారు హోవార్డ్ గార్డెనర్. నెక్స్ట్, గార్డెనర్ బహుళ ప్రజ్ఞను ఎన్ని రకాలుగా వర్గీకరించాడు? ఎనిమిది రకాలు. నెక్స్ట్, ఉద్వేగాత్మక ప్రజ్ఞను ప్రాచుర్యంలోకి తెచ్చినవారు డానియల్ గోల్మన్.
నెక్స్ట్ ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అనే గ్రంథాన్ని రచించిన వారు గోల్మ్యాన్. నెక్స్ట్ గోల్మ్యాన్ ప్రకారం ఒక వ్యక్తి జీవితంలో విజయానికి ఎంత శాతం ఉద్వేగ ప్రజ్ఞ ఉపయోగపడుతుంది? ఎనభై శాతము. నెక్స్ట్ గోల్మన్ ప్రకారం ఉద్వేగాత్మక ప్రజ్ఞ విశేషకాలు కానివి. సో ఉద్వేగాత్మక ప్రజ్ఞ విశేషకాలు స్వీయ అవగాహన, స్వీయ నియంత్రణ, స్వీయ ప్రేరణ. సో విశేషకాలు కానివి అంటే స్వీయ ప్రజ్ఞ అవుతుంది. నెక్స్ట్ ఉద్వేగ ప్రజ్ఞ అనే పదాన్ని మొట్టమొదట ప్రతిపాదించినది పీటర్ సలోవే మరియు జాన్ మేయర్లు. నెక్స్ట్ ప్రజ్ఞకు సంబంధించి ద్వికారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు స్పియర్ మ్యాన్. నెక్స్ట్ థార్న్డైక్ ప్రతిపాదించిన ప్రజ్ఞా సిద్ధాంతము బహుకారక సిద్ధాంతము. నెక్స్ట్ మానసిక వయస్సు అనే భావనను ప్రవేశపెట్టిన వారు ఆల్ఫ్రెడ్ బినే. నెక్స్ట్ ప్రజ్ఞాలబ్ధి అను భావనను ప్రవేశపెట్టిన వారు విలియం స్టెర్న్. నెక్స్ట్ మొట్టమొదటి ప్రజ్ఞామాపనిని రూపొందించిన వారు ఆల్ఫ్రెడ్ బినే. నెక్స్ట్ సగటు ప్రజ్ఞావంతుల ప్రజ్ఞాలబ్ధి తొంభై నుంచి నూట తొమ్మిది వరకు ఉంటుంది. నెక్స్ట్ పంతొమ్మిది వందల పదహారులో స్టాన్ఫర్డ్ బినే సైమన్ ప్రజ్ఞామాపనిని రూపొందించిన వారు లూయిస్ టెర్మన్. నెక్స్ట్ పంతొమ్మిది వందల ఐదులో మొట్టమొదటి ప్రజ్ఞామాపనిలోని ప్రశ్నాంశముల సంఖ్య ముప్పై. నెక్స్ట్ గార్డెనర్ బహుళ ప్రజ్ఞా సిద్ధాంతం ప్రకారం వీరు సాంఘిక నేర్పరులు, వ్యక్తాంతర ప్రజ్ఞ కలవారు. నెక్స్ట్ గార్డెనర్ బహుళ ప్రజ్ఞా సిద్ధాంతం ప్రకారం వీరు స్వీయ నేర్పరులు, వ్యక్తాంతర్గత ప్రజ్ఞ కలవారు. నెక్స్ట్ ఈ క్రింది వాటిలో ఉద్వేగ ప్రజ్ఞకు నమూనా కానిది. సో ఉద్వేగ ప్రజ్ఞ నమూనాలు సామర్థ్య నమూనా, లక్షణ నమూనా, మిశ్రమ నమూనా. సో నమూనా కానిది దృశ్య నమూనా అవుతుంది. నెక్స్ట్ లక్ష్య సాధన వైపు తన ప్రవర్తనను మార్చుకోగలిగే సామర్థ్యమే ప్రజ్ఞ అని నిర్వచించిన వారు ఆల్ఫ్రెడ్ బినే.
నెక్స్ట్, ఈ నమూనా ప్రకారం వ్యక్తి ఉద్వేగాలకు సున్నితంగా స్పందిస్తూ సాంఘిక పరిసరాలను తనకు అనుకూలంగా మార్చుకుంటాడు. సామర్థ్య నమూనా ప్రకారం. నెక్స్ట్, వెక్స్లర్ బాలల ప్రజ్ఞామాపని ఏ వయస్సు బాలలకు నిర్దేశించబడినది? ఐదు నుంచి పదహైదు సంవత్సరాల బాలలకు. నెక్స్ట్, వెక్స్లర్ బాలల ప్రజ్ఞామాపనిలో మొత్తం ఎన్ని పరీక్షలు ఉన్నాయి? పది పరీక్షలు ఉన్నాయి. Next, army alpha, army beta, army general classification పరీక్షలను రూపొందించిన మనోవైజ్ఞానికవేత్త యార్క్యూ. నెక్స్ట్, భారతీయ పరిస్థితులకు అనుగుణంగా రూపొందించిన మొట్టమొదటి ప్రజ్ఞ పరీక్ష భాటియా ప్రజ్ఞ మాపని. నెక్స్ట్, క్రింది వాటిలో ప్రజ్ఞా పరీక్షకు సంబంధించి సరికానిది. సో ప్రజ్ఞా పరీక్షకు సంబంధించినవి C A V D. Next R P M P, next W I S C. So సంబంధించినది అంటే డిఏ బి టీబీ అవుతుంది. నెక్స్ట్, క్రింది వాటిలో థార్న్డైక్ రూపొందించిన ప్రజ్ఞా పరీక్ష సిఏవిడి. నెక్స్ట్, ప్రజ్ఞ ఏకకారక సిద్ధాంతాన్ని రూపొందించిన వారు ఆల్ఫ్రెడ్ బినే. నెక్స్ట్, ప్రజ్ఞ స్వరూప సిద్ధాంతాన్ని రూపొందించిన వారు గిల్ఫర్డ్. నెక్స్ట్, ప్రజ్ఞ స్వరూప సిద్ధాంతంలోని విశేషకాలకు సంబంధించి సరికానిది. సో విశేషకాలకు సంబంధించినవి విషయము, ప్రచాలకాలు, ఉత్పన్నాలు. సో సరికానిది అంటే సామర్థ్యాలు అవుతుంది. నెక్స్ట్, అమూర్త ప్రజ్ఞ, యాంత్రిక ప్రజ్ఞలతో పాటు థార్న్డైక్ చెప్పిన మరొక ప్రజ్ఞ ఏది? సాంఘిక ప్రజ్ఞ. నెక్స్ట్, ఉన్నత ప్రజ్ఞావంతుల ప్రజ్ఞ లబ్ధి నూట ఇరవై నుంచి నూట నలభై వరకు ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.